హాయ్ ఫ్రెండ్, నమస్తే. ఇప్పుడున్న యంగ్ హీరోల్లో టైర్ 2 హీరోల్లో నితిన్ ఒకరు.
ఆయనకు పనిచేసిన డైరెక్టర్లు మరే హీరోకి అంతమంది స్టార్ డైరెక్టర్లు అయితే పనిచేయలేదు.
ఆయన ఎందుకు ఇప్పుడు డౌన్ ఫాల్ అయిందో అర్థం కావడం లేదు. ఆయనతో ఎలాంటి డైరెక్టర్లు పనిచేశారు? రాఘవేంద్రరావు, ఎస్ఎస్ రాజమౌళి, త్రివిక్రమ్ శ్రీనివాస్, ఇలాగా ఆల్మోస్ట్ టీఎఫ్ఐలో ఇప్పుడు టాప్ డైరెక్టర్లు అందరూ అతనితో పనిచేశారు. ఒకనొక టైంలో ఆయన తెలంగాణకే మెగాస్టార్ అవుతారని అందరూ అయితే అనుకున్నారు. ఎందుకంటే స్టార్టింగ్లో అలాంటి హిట్స్ పడ్డాయి. జయం, దిల్లు ఇలాంటి మూవీస్ తర్వాత అందరూ అనుకున్నారు ఇప్పటికైనా తెలంగాణకి ఈయన మెగాస్టార్ అవుతాడని. కానీ తర్వాత ఆయన ఎంచుకునే మూవీసు, ఆయన ఎంచుకునే స్క్రిప్ట్లు ఇవన్నీ కరెక్ట్గా వర్కౌట్ అవ్వకపోవడంతో ఇప్పుడు టైర్ 2 కాదు టైర్ 3 హీరోల్లో వెళ్ళిపోయాడని చెప్పాలి. ఆయన నుంచి ఏ మూవీ వచ్చినా అట్టర్ ఫ్లాప్లు అయ్యాయి. అయితే బలగం లాంటి మంచి సినిమా, మంచి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన వేణు దర్శకత్వంలో ఎల్లమ్మ అనే ఒక స్క్రిప్ట్ అయితే నితిన్ గారికి అనుకున్నారు. క్లాప్ కూడా కొట్టారు. సినిమా కూడా ముహూర్తం స్టార్ట్ అవుతుందన్న టైంలో సడన్గా వేణు అయితే ఒక బాంబు పేల్చాడు. ఈ చిత్రానికి మెయిన్ రోల్ అయితే సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ అయితే ప్లే చేస్తున్నారు అనేసరికి అందరూ షాక్ అయిపోయారు. ఇదేంటి నితిన్ కదా, నితిన్ కదా, ఆ నితిన్కి ఏమైంది, లేకపోతే వేణుని నమ్మలేకపోయాడా, బలగం సినిమా హిట్ అయిన తర్వాత కూడా వేణుపై నమ్మకం కుదరలేదని అందరూ అనుకున్నారు. కానీ ఆయన ఆ మోస పద్ధతిలో మళ్ళీ ఆ రొటీన్ సినిమాలకి యాక్సెప్ట్ చేసాడేమో తెలియదు. కానీ ఆ ఎల్లం నుంచి అయితే డ్రాప్ అయ్యాడు. ఆ తర్వాత గ్లిమ్స్ అయితే విడుదల చేశారు. ఆ గ్లిమ్స్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయి. ఆ విధంగా అయితే ప్లాన్ చేశాడు వేణు. ఆ గ్లిమ్స్ చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ నితిన్ అయితే ట్రోల్ చేయడం జరిగింది. ఇంత మంచి స్క్రిప్ట్ని ఎందుకు వదులుకున్నావు, అసలు నీకు బుర్ర ఉందా, ఎప్పుడూ ఆ పాత చింతకాయల పచ్చడి, ఆ ఊరగాయ పచ్చడిలాగా ఆ మోస కథలకే తీస్తావా, ఇలాంటి కొత్త కొత్త సబ్జెక్టులు తీయమని అతన్ని అయితే కొద్దిగా ట్రోల్ చేశారు. సో ఫ్యూచర్లో కూడా మంచి మంచి స్క్రిప్ట్లు, డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్టులు ఎంచుకొని ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టు మూవీస్ తీసి మన ముందు పెడతారని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కొంటే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.